కవ్యం పితృభ్య అన్నం మనుష్యేభ్య, అన్నం మనుష్యులకు, హవ్య కవ్య అన్నములు ఇవి మూడు. ఈ ధర్మమును పాటిస్తే ఈ నిద్రాం ఈ దేవి అమ్మవారు మహామాయాదేవి మేల్కొంటుంది, నిన్ను రక్షిస్తుంది అని సూత్రం చెప్తున్నాడు. త్వం హి త్వం స్వాహ త్వం స్వధా త్వం హి వషట్కార స్వరాత్మిక. స్వరము చక్కగానే స్వరమే ఉండాలి, ఎట్లా పడితే అట్లా ఉండకూడదు శబ్దము. ఏమిటి స్వరము అంటే దేవానాం పురోహిత యో దేవేభ్య ఆతపతి అక్షర్ కా దీప్తి కిం పరాయణం అక్షరాత్ దీప్తిరుచ్యతే. అన్నిటికి కూడా మంత్రం అంటారేంటి గురువుగారు మీరు అంటే మంత్రమే మూలము నాయన. అక్షరాత్ దీప్తిరుచ్యతే, అక్షరము చేతనే ప్రపంచములో కాంతి దీప్తి ఉన్నది, ఇంకొక విధముగా లేదు, సుస్పష్టము. దాన్ని అనుసరించి క్రియ ఉన్నది, ఇలా దారి ఉన్నది. కాబట్టి వషట్కార స్వరాత్మిక సుధాత్వమక్షరే నిత్యే త్రిధా మాత్రాత్మికా స్థిత అర్ధమాత్ర ఏ ఏ ఏవం వేద, ఏవం వేద అని అనకూడదు, పాట పాడరాదు. య ఏ ఏవం వేద అనే అనాలి, అలా అయితేనే పలుకుతుంది. నాయనా జనార్దన అనే అనాలి. ఏదో అనాప్రణ అన్నాడు అనుకోండి, నన్ను కాదనుకుంటాడు వాడు. జనార్దన అంటేనే పలుకుతాడు ఆయన, జనార్దన అని నొక్కరాదు. అందరికీ ధనం మీద ప్రీతి అయిపోయి ఎవరు జనార్దన అనటంలా జనార్దన అని అంటాడు. వీడికి మల్లికార్జున అంటాడు. పాపం ఆయన మల్లికార్జునుడే ఒత్తు లేదు, శాకాహారమే, శాకాహారము లేదు ఆయనకు, ఒత్తు లేదు. అలా లేని చోట పెట్టి ఉన్న వాటిని తీసేసి అన్ని పనులు చేస్తూ ఉంటారు. సరే, త్వం శ్రీ త్వమీశ్వరి ఖడ్గిని శూలిని ఘోరా పరాపరాణాం పరమాత్వమేవ పరమేశ్వరి. మరి ఈ విష్ణుకర్ణమలోద్భూతులైనటువంటి మధుకైటభ రాక్షసులను జయి ఇద్దరినీ జయించాలి అంటే బ్రహ్మదేవుడు ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాడు, తల్లి నీవు ఆయన్ని లేపు. ఏవం స్తుతా తదా దేవీ తా తామసా తామసి తత్ర వేధసా. ఆ బ్రహ్మదేవుడి చేత స్తుతింపబడినటువంటి ఆ తామసీదేవి విష్ణోః ప్రబోధనార్థాయ, విష్ణువును అంటే జ్ఞానమును పరిపాలనా దక్షత కోల్పోయాడు. ఎందుకో అన్నీ కలిసి రావటం లేదండి, ఏ పని మొదలుపెట్టినా అట్లాగే ఉన్నాయి గురువుగారు. ఆ జాతకమన్నా చూసి ఏదన్నా చెప్తే అంటే ఏమిటి, ఏం గ్రహము, ఏది మహాదశ నడుస్తున్నది, ఏది అంతర్దశ నడుస్తున్నది, ఏ గ్రహ ప్రభావం ఉన్నది, రాహు ఉన్నాడు, మాయా మహామాయా దుర్గా స్వరూపిణి అన్నారు రాహువును. మహామాయ, మాయ అంటే ఏమవుతుందండి అంటే ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను భ్రమాత్మకంగా కనపడుతూ ఉంటుంది. వాడికి నేను చాలా సరిగ్గా చేస్తున్నాను కదా, వీళ్ళేముంది ఈ పక్క వాళ్ళందరూ చాలా చిన్నవాళ్ళు నాకన్నా అని వీడికి ఒక మహామాయ కమ్ముతుంది. ఆమె చాలా ప్రమాదము. ఎక్కడో ఏమీ లేదు, ఇంత అద్భుతంగా ఉందని వాడు అడుగు పెడతాడు, దభీమని పెద్ద పాతాళము దబా అని పడిపోతాడు కిందికి. అప్పుడు చూసుకుంటాడు పైకి ఏమైపోయిందిరా నా పరిస్థితి అని. కాబట్టి విష్ణోః ప్రబోధనార్థాయ నిహంతుం మధుకైటభం. ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. అంటే మానవుడికి మన నిత్య జీవితంలో ఇది అవసరము. నేత్ర ఆస్య బాహు అంటే మేలుకోవాలి అని అంటే ఈ సాధనాలు మనకు చేతులు ఇచ్చాడు, కాళ్ళిచ్చాడు, కళ్ళిచ్చాడు, బుద్ధి ఇచ్చాడు. బుద్ధిని గనక దిద్దుకుంటే ఇవన్నీ నీకు పనిచేయాలి సక్రమముగా. కళ్ళు ఇంకో విధంగా పనిచేయొద్దు, నీకు దుర్మార్గమైన మార్గంలో పనిచేయొద్దు. చేతులు సత్కార్యమునకు పనిచేయని నీ చేతులు, హవిస్సుకు, యజ్ఞమునకు, యాగమునకు, దానమునకు. దానేన పాణి నతు కంకణేన. నువ్వు దానం చేస్తే అదే నీకు చేతికి వెలుగయ్యా, కంకణము కాదన్నాడు. మేము దొరికే కంకణాలు వేరు అనుకోండి, కవులు మహాకవులు పండితులు దొరికే కంకణాలు వేరు. మామూలుగా లోకంలో పద్ధతి చెప్పాడు. దానేన పాణి నతు కంకణేనా, కంకణం కాదయ్యా అన్నాడు. సరే, ఇంకేమన్నాడు? నేత్ర ఆస్య నాసికా బాహు హృదయేభ్య తథా ఉరసః. హృదయం అంటే లోపలి భాగము మనస్సు, ఉరస్సు అంటే ఇది బయటికి. ఈ అన్ని చోట్ల నిర్గమ్య దర్శనే తస్థౌ అమ్మవారు మేల్కొన్నదంట. అంటే నీకు చేతులు పనిచేయాలి, కళ్ళు పనిచేయాలి, పెదవులు పనిచేయాలి, శరీరమంతా ఒక్కసారి చైతన్యవంతం కావాలి. మీ భాషలో చెప్పాలంటే యాక్టివేట్ కావాలి, మొత్తము చైతన్య ప్రపూర్ణము కావాలి శరీరము. ఎందుకంటే ఆద్యం ఖలు ధర్మ సాధనం, ఇది మొట్టమొదటి ధర్మ సాధనం ఈ శరీరము. అందువల్ల దీన్ని చక్కపరుచుకోవాలి, దీన్ని సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే అసలు వాడు ఆత్మ చైతన్య స్వరూపుడు మహావిష్ణువు పడుకున్నాడు. ఆ పడుకోన్న వాడిని లేపడానికి ఈ కుండలిని శక్తి మన శరీరంలో ఏదైతే మూడున్నర చుట్ట ఇందాక చెప్పాను చుట్టుకొని ఉన్నదో పడుకుని ఆమె మేల్కొనాలి. మేల్కొంటే ఇలా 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 ప్రసారం మొదలైతే మొత్తం శరీరం అంతా చైతన్యపూర్ణమవుతుంది. వెన్నెల సోకితే ఎలా అయితే కలువ వికసిస్తుందో, సూర్యకాంతి సోకితే పద్మం ఎలా వికసిస్తుందో అలా ఈ శక్తి వికసిస్తుంది. ఉత్తస్థౌ చ జగన్నాథ. ఎప్పుడైతే అమ్మవారు ఇలా దర్శనమిచ్చిందో అప్పుడు జగన్నాథుడు కళ్ళు తెరిచి మేల్కొన్నాడు.
ఆ నిద్ర నుంచి మేల్కొన్నాడు. మాయా నిద్ర కదా. ఏకార్ణవే అహిశయనాత్, మొత్తము జలమంతా ఏకార్ణవమై ఎక్కడ జలము తప్ప ఏమీ లేదు ప్రపంచమంతా. అప్పుడు అలా సమయములో ఈయన పడుకున్నవాడు లేచాడు. ఏకార్ణవే అహిశయనాత్, ఇక్కడ మనం శబ్దాలను గ్రహించాలి. అహి అంటే పాము, పాము మీద పడుకున్నాడంటే అర్థమేముంది? మన శరీరములో కుండలిని శక్తి నిద్ర నిద్రించి ఉన్నది. అహి శయనాత్, అహే హే శయనం, అహి మీద పడుకోవటం విష్ణువును గురించి చెబితే, మన గురించి అయితే అహి పడుకున్నది రా నాయన, ఆ సర్పము నిద్రపోతూ ఉన్నది, నీకు శక్తి లేదు. ఇది ఎక్కడి నుంచో నీకు కోటి రూపాయలు కావాలి, ఎక్కడి నుంచో రావాలి అంటే ముందు నీలో సంకల్పం మొదలు కావాలి, నీ నుంచే వస్తుంది. స్వదేహోద్భూతాభి, నీ దేహములోనే అణిమాద్యష్ట విభవై అన్నాడు శంకరాచార్యులు. అణిమాది అష్టసిద్ధులు నీ శరీరములోనే ఉద్భవిస్తాయి రా, నీకు బయట నుంచి బాహ్యంగా వస్తాయి, కానీ రావలసింది మొదట ఇక్కడి నుంచే అన్నాడు. నీ లోపలే ఇవి రావాలి. మధుకైటభ వీళ్ళేమన్నా సామాన్యుల దురాత్ములు? ఇలా సముత్థాయ తతస్తాభ్యాం యుయుధే భగవాన్ హరిహి పంచవర్ష సహస్రాణి, ఐదు వేల యుగాలు యుద్ధం చేశారట విష్ణువుతో. వాళ్ళు సామాన్యులు కాదు. పట్టదా అండి? ఐదు రోజులో ఐదు నెలలో పట్టదా? వీడ పొగడ్తలకు లొంగకుండా ఉండి ఇతరులను తిట్టకుండా ఉండండి. పరనింద వినడానికి చెవి టపామని అలవాటు పడిపోతుంది. వాణ్ణి వీణ్ణి తిట్టడం అంటే ఎంత ఇష్టమో అసలు ఆ తిట్లు వినడానికి. అందుకే కదా మనం సెల్ ఫోన్లు తిప్పి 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 ఏమేమో ఇక్కడేమైపోయిందో అక్కడేమైపోయిందో ఎక్కడెక్కడ ఏమైపోతుందో అని చూస్తూ ఉంటాం. అసలు ఇక్కడేమైందో మాత్రమే చూసుకోం మనం, ఈ లోపల మనలో ఏమవుతుందో. అందుకే ఎప్పుడు ఎక్కడో ఏమైపోతుందో అని చూసుకుంటే వాడు మామూలు భావుడు, ఇక్కడేమవుతుందో తెలుసుకుంటే వాడు మహానుభావుడు. కాబట్టి ఇక్కడేమవుతుందో తెలుసుకోవాలి, లోపల ఏమవుతుందో. మొత్తం ప్రపంచమంతా గ్లోబల్, గ్లోబ్ అంతా మీ అరచేతిలోనే అంటాడు. గ్లోబ్ అంతా అరచేతిలోనే బాగుంది, వాడి ప్రకటన వాడు బాగుపడ్డానికి అది బాగుంది, కానీ నీవు గ్లోబు చేతిలోకి వెళ్ళిపోయావే, అదెలా తెలుసుకుంటావు నీవు? ప్రపంచమంతా నీ అరచేతిలో, భ్రాంతి మహామాయ. ఇంతకన్నా సెల్ ఫోన్ కన్నా గొప్ప ఉదాహరణ ఏమున్నది? మహామాయ అస్వరూపిణి. ఇది మన చేతిలో ఉన్నట్టుంటుంది, కానీ మనం దాని చేతిలో ఉన్నాము. అయిపోయింది, మనం దానికి పడిపోయాం. దభా తెల్లవారితే మొత్తం ఇట్లా తిప్పి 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 వేళ్ళన్నీ ఇదైపోయి ఈ వేలు సగం అయిపోయి, ఏమండి ఇలా అయిపోయిందంటే నాకు పుట్టుకతో పుట్టినప్పుడు బాగానే ఉందండి అని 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 ఇలా సగం వేలు వచ్చింది అని అనాలి. వీడు అని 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 ఏమో అయిపోతాడు మానవుడు. అందువల్ల లేచి ఐదు వేల సంవత్సరాలు ఇద్దరు యుద్ధం చేశారు. చేసి వాడేమన్నాడు, వాడు ఎంత, అందుకని వాళ్ళేం సామాన్యులు కాదు. ఒకరిని తిట్టకుండా ఆత్మస్థుతి లేకుండా ఉండడం అనేది ఎంత కష్టమో చెబుతున్నాడు. ఐదు వేల సంవత్సరాలు అన్నాడు వాడు. యుద్ధం చేసి చేసి వాడేమన్నాడు, నీకేం కావాలో వరం కోరుకో అన్నారు విష్ణుమూర్తిని.
ఈయన ఎంత గొప్పవాడు, మహానుభావుడు, మహావిష్ణువు, నీకేం కావాలో వరం కోరుకో ఇస్తామన్నారు. అంత గర్వము. అంటే వాళ్ళు నా మమ్మల్ని వదిలి ఎవడు జీవించగలడు ఈ ప్రపంచంలో? ఆత్మస్థుతి పరనింద లేకుండా, మధుకైటభులు లేకుండా ఎవడన్నా జీవించగలడా అని వాడు ఒక సవాలు విసిరారు ఇద్దరు. నీకేం కావాలో కోరుకో వరం అన్నాడు. తెలివైన వాడు ఎలా ఉంటాడంటే, అలాగా నాయన అయితే తీసుకుంటాము, ఈ క్షణములోనే మీరిద్దరూ నా చేతిలో మరణించాలి అని అన్నాడు. ఈయన వరం కోరుకుంటున్నాను, వరం ఏతద్ వృతో మమ, ఏష వరో వృతో మమ, ఈ వరము నేను తీసుకుంటున్నాను మీ దగ్గర నుంచి. కిమన్యేన వరేణ అత్ర ఏతాధివృతం మమ, ఇంకో వరం ఎందుకు, మీరు నా చేతిలో మరణించటం మీరిద్దరూ, ఇదే నేను వరం కోరుకుంటున్నా. మనము సాధన చేయవలసినది ఈ మధుకైటభ హననము, ఆత్మస్థుతి పరనిందలను. ఇది చెప్పినంత సులభము కాదు.